ఆయన.
ఇప్పుడు శంకర్ డైరెక్షన్లో మన రామ్ చరణ్ గారిది Game Changer రాబోతుంది కదా, సో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అవునన్న. అన్న నాకు తెలిసి అయితే ఒక రోబోకి మించి ఉంటుంది అని నేను అనుకుంటున్నా. సో దానికి అంటే ఇంకా బాగా హిట్టు కలెక్షన్ల వర్షం కురవబోతుంది అనుకుంటున్నా. రామ్ చరణ్ అన్నకి బెస్ట్ మూవీ దొరికింది. సో బెస్ట్ మూవీ అసలు ఇంకా చెప్పలేము, పండగ చేసుకోవాల్సిందే మేమైతే. సీట్లు చినిగిపోవాల్సిందే, సీట్లు పగిలిపోవాల్సిందే కంపల్సరీ. సో అన్న చాలా రోజుల తర్వాత వస్తుండు, నాకు చాలా ఆనందంగా ఉంది. సో మంచిగా ఉంటుంది సినిమా, ఇంకా చూడాలి.
అలాగే త్రిబుల్ ఆర్తో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయ్యారు.
అవునన్న.
త్రిబుల్ ఆర్ కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు హీరోల మధ్య రిలీజ్ అయింది.
అవునన్న.
ఇప్పుడు Game Changer అనేది only Ram Charan.
Yes.
So pan India లెవెల్లో రిలీజ్ అవుతుంది కదా, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేయబోతుంది అనుకుంటున్నారు?
అవునన్న. రికార్డు బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాలని వచ్చిందన్న ఇక్కడికి. ఫస్ట్ ఇటు మూవీ కొట్టాలి మనమని వాళ్ళు ఇంత గ్యాప్ తీసుకున్నారు. సో మంచి మూవీ అందుతుంది. సో 100% అన్న ఇట్టు కొడతాడు. సో చూడాలి, సినిమా అయితే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది.
Game Changer తర్వాత రామ్ చరణ్ కెరీర్ వేరేలాగా ఉంటుందా?
అవునన్న. సినిమా ఇప్పుడు వేరే చేంజ్ వేరే విధంగా ఉంది. సో సినిమా చూసిన తర్వాత మీరే అంటారు ఇంత మంచి మూవీ మాకు ఇచ్చిండు అన్న అని. సో అది thank
Right, bye, thank you.
అంటే గేమ్ చేంజర్‌తో అన్నీ చేంజ్ చేస్తారంటావా?
you. అవునన్న, Game Changer కదా, సో అందులో గేమ్ గిట్ట చేంజ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఆ! ఆ!
సో అది చూస్తే
మొత్తం రికార్డులు, ఫేమ్ అంతా చేంజ్ అయిపోతుంటారు.
ఎస్ మొత్తం చేంజ్ అయిపోతాయి, రికార్డింగ్ బద్దలైతే కొడతాడు అన్న.
ఆ!
సో అదైతే పక్కా.